బాధ కలిగినప్పుడు మాత్రమే వీరు నాకు లొంగుతారు అని అపవాది ఒక పన్నాగాన్ని పన్నుతూ ఉన్నాడు. వాడు ఏం చేస్తున్నాడంటే, నువ్వు బాధతో కృంగిపోతున్నప్పుడు, బాధతో నలిగిపోతున్నప్పుడు, బాధతో చేతకాని వాడి వలె మీరు ఉన్నప్పుడు, అంటే ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారు సులువుగా అపవాది చేతిలో చిక్కుతారు. అవునంటారా కాదంటారా? సులువుగా అంటే బాధల్లో ఉన్నప్పుడు ఏంటి నీ పరిస్థితి ఇలా ఉంది, నీ దేవుడు నీకు సహాయం చేయలేదా, ఎంతో దేవుళ్ళు ప్రయాసపడుతున్నావు, అయినప్పటికీ ఏంటి నీ జీవితం ఇలా ఉంది అని ఎవరైనా వచ్చి చెప్పేసరికి అవును కదా, అవును కదా, నిజమే కదా అని అనిపిస్తుంది, అనిపించటలేదమ్మా మనకి? బాధల్లో మనం ఉన్నప్పుడు, శోధనలో మనం ఉన్నప్పుడు, మనము హింసించబడుతూ ఉన్నప్పుడు, శ్రమల పాలవుతూ ఉన్నప్పుడు మనం ఇంకా మెలకువగా ఉండటానికి ప్రయత్నించాలి. ఎందుకు అంటే ఈ సమయంలోనే మనము సులువుగా వాడి చిక్కుల్లో, సులువుగా వాడి వలలో మనము పడిపోతాము. బాధలున్నప్పుడే వాడు వస్తాడు నిన్ను మోసగించటానికి, జాగ్రత్త అని నీకు తెలియజేసి నిన్ను నిలబడమని ప్రభు నీకు మాట్లాడుతూ ఉన్నాడు.